బాక్సాఫీస్ దగ్గర ఈ వీకెండ్లో ఆడియన్స్ ముందుకు వచ్చిన మూవీస్లో Priyadashi హీరోగా ఇంద్రగంటి మోహన్ కృష్ణ డైరెక్షన్లో రూపొందించిన latest movie Sarangapani Jathakam. Decent promotions జరుపుకుని రిలీజ్ అవ్వగా సినిమాకి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక కలెక్షన్స్ కూడా బాగానే వస్తున్నాయి. మొదటి రోజు పర్వాలేదనిపించే రేంజ్లో ఓపెనింగ్స్ అందుకుంది. 12,000 రేంజ్లో టికెట్ సేల్ అయ్యాయి తొలి రోజు. తొలి రోజు 2 కోట్ల మేర ఓపెనింగ్స్ రాబట్టింది. ఓవర్సీస్ ఓపెనింగ్స్తో అనుకున్న దానికంటే మంచి వసూళ్లు వచ్చాయి. రెండో రోజు ఈ సినిమా కలెక్షన్స్ 1.5 కోట్ల మేర వచ్చాయి. ఇక మూడో రోజు కూడా మంచి ఆక్యుపెన్సీతో 1,20,00,000 మేర కలెక్షన్స్ వచ్చాయి. నాలుగో రోజు కోటి రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక ఐదో రోజు నేడు 18% ఆక్యుపెన్సీతో 70 లక్షల రూపాయల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. తెలుగులో తెలుగుదానంతో సినిమాలు తీసే మంచి అభిరుచి ఉన్న దర్శకుల్లో ఇంద్రగంటి మోహన్ కృష్ణ ఒకరు. ఒకవైపు కమెడియన్గా రాణిస్తూనే మరోవైపు కథానాయకుడిగా మంచి సినిమాలు చేస్తున్న Priyadashi ప్రధాన పాత్రలో ఇంద్రగంటి రూపొందించిన సినిమానే సారంగపాణి. డిజిటల్ మాధ్యమాల్లో ఈ సినిమాకి సంబంధించిన కంటెంట్ పెను వైరల్ అయింది. సో మొత్తానికి సినిమాకు కూడా మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. స్టోరీ వైజ్ చూస్తే సారంగపాణి Priyadashi హోందాయి కార్ల కంపెనీలో ఒక సేల్స్మెన్. 2 ఏళ్లుగా బెస్ట్ సేల్స్మెన్గా కొనసాగుతూ ఉంటాడు. అదే కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఉంటుంది మైథిలి, రూపా కొడువాయూర్. ఆమె ప్రేమలో ఉన్న సారంగకి చిన్నప్పటి నుంచి జాతకాలపై నమ్మకం. ఆ రోజు కూడా అద్భుతమైన రోజు అని తెలిసాకే మైథిలికి తన ప్రేమ విషయం చెప్పాలని ఆఫీస్కి వెళ్తాడు. మైథిలి నమ్మకాలను పట్టించుకోదు. ఆధునిక భావాలున్న అమ్మాయి. సారంగా తను ప్రేమిస్తున్న సంగతి చెప్పేలోపే మైథిలి తన మనసులో మాట చెబుతుంది. ఇద్దరి ప్రేమ కథ సుఖాంతమవుతుంది. ఇద్దరికి వివాహం కూడా నిశ్చయమవుతుంది. ఇంతలో ఒకరోజు పబ్లో హస్త సాముద్రికుడైన జిగేశ్వరానంద అవసరాల శ్రీనివాసుని కలుస్తాడు సారంగ. చేయి చూసి భవిష్యత్తులో ఒక మర్డర్ చేస్తామని చెప్తాడు. అసలే జాతకాలు అతిగా నమ్మే సారంగా మర్డర్ భయంతో పెళ్లి వాయిదా వేస్తాడు. జాతకంలో ఎలాగో ఒక మర్డర్ చేస్తాననుంది. సో పెళ్లికి ముందే ఆ పని పూర్తి చేస్తే తర్వాత తన వైవాహిక జీవితానికి సమస్యలు రావు కదని ఓ నిర్ణయానికి వస్తాడు. తన చిన్ననాటి మిత్రుడు, తనతో పాటే పనిచేసే చందు వెన్నెల కిషోర్తో కలిసి మర్డర్కి వ్యూహం పన్నుతాడు. అసలు వీళ్ళు హత్య చేయాలనుకున్న అహోబిలరావు తనికెళ్ల భరణి ఎవరు, అతన్ని హత్య చేశారా లేదా, ఈ విషయాలు తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే.